Team కూడా ఏంటంటే ఆ, చాలా రిస్క్ అని చెప్పి they drop this idea. దూరంగా రెండు కళ్ళు. I can hear some sounds. Nobody should even attempt to do this.
చాలా ఏరియా ఉంది అట్మాస్ఫియర్ అయితే.
So Jatadhara film promotions సందర్భంగా మా మార్కెటింగ్ టీం అందరం కలిసి we had some discussions how to promote Jatadhara. ఆ టైంలో ఒకళ్ళిద్దరు ఇది సజెస్ట్ చేశారు, ఏంటంటే రియల్ ఫేమస్ హాంటెడ్ ప్లేసెస్కి వెళ్ళి గోస్ట్ హంటింగ్ చేయడం, రియల్గా అదే మనం క్యాప్చర్ చేయడం. బట్ లేటర్ కొన్ని పర్మిషన్స్ ఇష్యూస్ ఉన్నాయి. అండ్ అండ్ ఆల్సో మా టీం కూడా ఏంటంటే ఆ, చాలా రిస్క్ అని చెప్పి they drop this idea. But నేను without even telling them, actually I just asked వేరే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ దగ్గర కెమెరా అండ్ ఎక్విప్మెంట్ తెప్పించుకొని, so I thought I will go one night without telling anybody అని చెప్పి. So in case you're seeing the mic and the camera, everything I got it and I fixed it myself. I've అదేం ఎలా ఆన్ చేయాలని కూడా తెలుసుకొని ముందే రెడీగా పెట్టుకొని, అండ్ the gimbal ఒకటి తెప్పించి ఆ గింబల్ కూడా నేనే ఆపరేట్ చేస్తూ వెళ్ళాం. సో చాలా రోజుల తర్వాత first time I'm sneaking out of the house అని చెప్పనొచ్చు. ఎప్పుడో చిన్నప్పుడు అమ్మ నాన్నకు తెలియకుండా బయటకు వెళ్ళడం, సినిమా సినిమాలకి వెళ్ళడం చేస్తున్నాం కానీ. Okay, so let's start.
ఇది కరెక్ట్గా వస్తున్నాం, ఎట్లా వస్తున్నాం, ఇది అర్థం కావట్లేదు. Okay, this is my car.
Dedh Lakh Ghar అని చెప్పి ఒక ప్లేస్, సీతాఫల్ మండి అనుకుంటా the name of it. I got the location also. Dedh Lakh Ghar అని ఎందుకు వచ్చిందంటే ఆ టైంలో ఒక forty forty five years back అది one of the very most expensive house అని చెప్పి దేడ్ లాక్ ఘర్ అని చెప్పి అన్నారు. అక్కడ ఏంటంటే ఆ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ చనిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్ అక్కడ గోస్ట్ అయి తిరుగుతుంది అని చెప్పి టాక్. అంటే ఈ సినిమా చేస్తున్నప్పుడు we I got this knowledge on how paranormal researchers, ghost hunters interact with different spirits, different ghosts అని చెప్పి. So based on that knowledge I'm just trying to do this. First time గారు ఏమైనా దేడ్ లాక్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వెహికల్స్ అప్పుడప్పుడు పాస్ అవుతూ ఉన్నాయి కానీ బట్ ఈ ప్లేస్ మాత్రం కొద్దిగా ఐసోలేటెడ్గా ఉంది. సో వెళ్ళిన తర్వాత ఇమీడియట్లీ చూస్తే it was a three floor building.
And ఫస్ట్లో కొద్దిగా ఈరీగా అనిపించింది, but I was comfortable inside, to be very frank. ఏముంటుంది, అందరూ రూమర్ అని చెప్పి అనుకున్నా. So then I went inside. లోపలికి వెళ్తున్నప్పుడు I was just passing to one room and other room. Initial it was very fun fun టైప్లో ఉంది. Even though I was alone, then I was I wasn't very scared
పాము లేకపోతే చాలు, దయ్యం ఉన్నా okay.
because I could see some bottles, గీటిల్స్ అవన్నీ కూడా. సో కొన్ని డయాగ్రామ్స్, గీసిన బొమ్మలు కానీ అవన్నీ ఉన్నాయి, and that was all little fun part. నేను అక్కడి నుంచి వెళ్ళినప్పుడు మొదలైంది. I went to the next floor. Next ఫ్లోర్కి వెళ్ళినప్పుడు ఆ స్టెప్స్ కూడా చాలా ఈరీ ఈరీగా ఉన్నాయి, అంటే జారిపోయేటట్టుగా ఉన్నాయి. అది వెళ్తుంటేనే నాకు కొద్దిగా స్లోగా టైం కొద్దిగా క్లాస్ట్రోఫోబిక్ లాగా అనిపించింది, కొద్దిగా బ్రీ బ్రెత్ కూడా హెవీగా అవుతుంది. సో అలా వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు నెక్స్ట్ ఫ్లోర్కి there is ఒక రూమ్. అన్ని డోర్స్ ఓపెన్ చేసి ఒక డోర్ మాత్రం లాక్ చేసి ఉంది. And I try to open it and it wasn't opening at all.
ఒక్క డోర్ లాకేసాను.
And కొద్ది ధైర్యం తెచ్చుకొని I even try to hit with my leg using my force, అయినా ఓపెన్ అవ్వలేదు. సో ఆ లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే ఇంకొక డోర్ ఉంది.
లోపల నుంచి లాకేసాను.
ఆ డోర్ లోపల నుంచి ఆ రూమ్లోకి వెళ్తే
ఇక్కడ డోర్ లేదు.
చూస్తేనేమో అటుపక్క డోర్ లేదు. It was a wall. And I was like, ఇదేంటి ఒట్టి డోరు పెట్టారా అసలు, ఏంటి ఆ గో- ఆ గోడల మధ్యలో ఏమైనా ఉందా అని ఫస్ట్ ఒక చిన్న టెన్షన్ వచ్చింది. But later I thought maybe దాని తర్వాత వాల్ కన్స్ట్రక్ట్ చేశారు అని చెప్పి అనుకున్నాను. And later I went to the ఇంకా వేరే ఫ్లోర్స్ కూడా వెళ్ళాను. బయట ఒక కోర్ట్యార్డ్ ఉంది అండ్ టెర్రస్ మీద ఇంకొక చిన్న ఒక రూము ఉంది. చూడ్డానికి అయితే మాత్రం కొద్దిగా ఈరీగానే ఉంది. అండ్ లేటర్ ఒక దాని గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంది, సెల్లార్ లాంటిది. It's it's not a proper cellar, but ground floor access కొద్దిగా తక్కువ, దానికి కొద్దిగా టైట్గా ఉన్న యాక్సెస్ అది. అక్కడికి వెళ్ళేటప్పటికి స్లోగా I can hear some sounds.
అయ్యో, సౌండ్లు వస్తున్నాయి.
అండ్ ఆ సౌండ్స్ వస్తున్నాయి వస్తున్నాయి నేను నడుస్తున్నప్పుడు కూడా సౌండ్స్ వస్తున్నాయి. అండ్ ఒక పాయింట్ దగ్గర ఆ, ఆ, నేను ఆగితే ఆ సౌండ్ కూడా ఆగుతుంది. I was just wondering if it's my sound. But later నేను కొంతసేపు అలా నడుచుకుంటూ వెళ్ళి కొంతసేపు ఆగిన తర్వాత కూడా I can hear that sound, talk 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 అలా వస్తుందన్నమాట.
And as usual, because నేను ఈ సినిమా చేస్తున్నప్పుడు I got to know how they interact with spirits కాబట్టి I was just asking.
చాలా ఏరియా ఉంది అట్మాస్ఫియర్ అయితే. సౌండ్లు వస్తున్నాయి కానీ ఎక్కడి నుంచి సౌండ్లు వస్తున్నాయో అర్థం కావట్లేదు. అనుకున్నంత ఈజీ అయితే లేదు. లక్ష్మణ్ గారి వైఫ్ మీరు ఇక్కడ ఉంటే మాకు ఒక సిగ్నల్ ఇవ్వండి. లక్ష్మణ్ గారు ఇక్కడ ఉన్నారా? ఉంటే మాకు ఒక సిగ్నల్ ఇవ్వండి.
ఆఫ్టర్ అ పాయింట్ నేను అలా అన్నీ సర్చ్ చేస్తున్నాను, సౌండ్ ఎక్కడ, సౌండ్ ఎక్కడ అని. ఒక పాయింట్ తర్వాత చూస్తే దూరంగా రెండు కళ్ళు. I was like టక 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 హార్ట్ బీట్ కొట్టు కొట్టుకుంటూ ఉంది. అండ్ then ఇంకా దాని తర్వాత కొంచెం దూరం మళ్ళీ బ్యాక్ వెళ్ళాను. మళ్ళీ ఒక స్లోగా లైట్ వేసి చూస్తే రెండు కుక్కలు, ఆ కళ్ళు మెరుస్తున్నాయి ఇలా రాత్రి. And after a point like and they they were almost like shouting and attacking kind of దీనిలో అంటే I just have to go little side. So basically అడ్వెంచరస్ది promotion వల్ల ఏదో పెద్ద న్యూస్ అయిపోయే ఛాన్స్ కనిపించింది for some time.
So finally heading back, almost two forty five అవుతుంది by the time we reach. లాస్ట్కి వచ్చేటప్పటికి పోలీసు వాళ్ళు వచ్చారు. సో అందుకని ఆపేయాల్సి వచ్చింది. పిలిస్తే లక్కీలీ కొద్దిగా సినిమా ప్రమోషన్ అని చెప్తే వదిలేశారు. అండ్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం, అంటే ఈ సినిమాకు నేర్చుకున్న కొద్ది దాని ప్రకారం అయితే అక్కడ I I couldn't find any ghosts, but there were sounds. కొన్ని సౌండ్స్ అయితే పెక్యులర్గా ఉన్నాయి. It's not a very old building కూడా అనమాట. వుడ్తో చేసిన బిల్డింగ్ కూడా కాదు. ఎందుకంటే I can see some slight wood creaking sound kind of వచ్చింది. బట్ అక్కడ వుడ్లు అట్లాంటిది ఏం లేదు. It's just forty years old building అంటే షుడెంట్ టేక్, I mean అంత పాత పడిపోయి ఉండకూడదు కదా. బిఫోర్ గోయింగ్ there అక్కడ కొందరు లంక బిందులు ఉన్నాయి అని చెప్పి, వాళ్ళు ఏదో ధనం ఉంది అని చెప్పి కొందరు తవ్వడానికి ట్రై చేస్తూ ఉంటే పోలీసులు పట్టుకున్నారు వాళ్ళని అని చెప్పి ఒక బ్లాగ్లో ఎవరో చెప్పారు. సో అట్లాంటిది అయితే ఏం లేదు. బ్లాక్ మ్యాజిక్ అయితే ఏం కనిపించలేదు. నిమ్మకాయలు గిమ్మకాయలు అట్లాంటిది అయితే ఏం కనిపించలేదు. And especially Jatadhara deals with black magic, ఆ టైప్ ఆఫ్ ఇది అనమాట. And how it will dictate your life in a different way అనేది. Hopefully this you like this film.
After నేను ఈ సినిమా చేసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఏంటంటే, మనం లైఫ్లో కొన్ని కొన్నిసార్లు స్పిరిట్స్ని ఎక్స్పీరియన్స్ చేసి ఉంటాం. ఇప్పుడు ఇక్కడ స్పిరిట్ లేదని చెప్పి దేడ్ లాఖ్ ఘర్లో అని చెప్పి వేరే ఎక్కడ స్పిరిట్స్ లేవని చెప్పి గ్యారంటీగా చెప్పడానికి వీల్లేదు. So finally this is all I have done, this risk I have done for promoting my film Jatadhara. November seventh వస్తుంది. Do watch it in theatres. కొన్ని thrills, magic and lot of things will be. Family drama ఉంటుంది, డివోషనల్ యాంగిల్ ఉంటుంది, అరుణా అరుణాచలం గురించి కూడా ప్రస్తావన ఉంటుంది. సో శివుడి గురించి చాలా కథలు చెప్తాం. So please do watch it and have fun. And I would say please నన్ను ఎగ్జాంపుల్గా తీసుకొని మీరైతే మాత్రం గోస్ట్ హంటింగ్కి వెళ్ళొద్దు without experience or proper knowledge. Thank you.